First the nucleus, then the mitochondria, then the endoplasmic reticulum, and then the Golgi apparatus.
మిత్రులారా, ధీ వాహిని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు సరిత. ఈ వీడియోలో మనం మానవ జీవకణం గురించి తెలుసుకుందాం. రాబర్ట్ హుక్ అనే శాస్త్రజ్ఞుడు కణానికి సెల్ అని పేరు పెట్టాడు. దానికి అర్థం చిన్న గది అని. గమనించవలసినది, మానవ జీవకణం ఒక ఖాళీ గది కాదు. అందులో వేలాది జీవక్రియలు ఇరవై నాలుగు గంటలు మనం జీవించున్నంతవరకు జరుగుతూ ఉంటాయి. మనమంతా ఇలాంటి లక్షల కోట్ల జీవకణాలతో నిర్మించబడ్డాం. మనం మన ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలంటే మన శరీర నిర్మాణంలో అతి ముఖ్యమైన ఈ జీవకణాలను అనునిత్యం పరిరక్షించుకోవాలి. అలా చేయాలంటే ఈ అతి సూక్ష్మమైన జీవకణాల గురించి ముందుగా తెలుసుకోవాలి. ఈ రోజు మనం మన శరీరంలోని ఒక అద్భుత ప్రపంచంలోకి ప్రయాణిద్దాం. మరి ఈ జీవకణం అనే అతి చిన్న ప్రపంచం లోపల ఏముందో తెలుసుకుందామా? ముందుగా ఒక ముఖ్య విషయం గుర్తుంచుకోవాలి. మనం జీవకణాన్ని పుస్తకాలలో చూడగలిగే కణ చిత్రంలా ఊహించుకోకూడదు. ఎందుకంటే ప్రతి జీవకణము నిజ జీవితంలో ఒక ఇటుక ఆకారంలోనో లేదా ఒక బంతి ఆకారంలోనో ఇంకా వివిధ ఆకారాలలోనో ఉంటుంది. అంటే మన దేహంలో ఉండే ప్రతి కణానికి పొడవు, వెడల్పు, లోతు ఉంటాయి. ప్రతి జీవకణానికి పరిమాణం ఉంటుంది, అంటే వాల్యూమ్. పుస్తకాలలో ఉండే చిత్రాలలో లోతు చూపించలేరు కనుక కేవలం పొడవు, వెడల్పు మాత్రమే చూపగలుగుతారు. అంటే మన జీవకణాలు అన్నీ త్రీ డైమెన్షన్లో ఉంటాయి. కాగితాల మీద ప్రింట్లో చూసే జీవకణాల చిత్రాలు కేవలం టూ డైమెన్షన్లోనే ఉంటాయి.
ఇప్పుడు మనం ఈ జీవకణం అనే అతి సూక్ష్మమైన ఇంకా అద్భుతమైన ఫ్యాక్టరీ లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్లే ముందు అందులో ఉండే ముఖ్యమైన భాగాల పేర్లను ఒకసారి చూద్దాం. ఇలాంటి అతి సూక్ష్మమైన నిర్మాణంలో అనేక వేల జీవక్రియలు నిరంతరం జరుగుతూ ఉండటం నిజంగా సృష్టి రహస్యమే కదా. మొదటగా కణానికి రక్షణగా ఒక కవచంలా ఉండే పొరను కణ పొర లేదా కణ త్వచం అంటారు. దీనినే ఇంగ్లీష్ భాషలో సెల్ మెంబ్రేన్ అంటారు. మధ్యలో గుండ్రంగా కనిపిస్తున్న ఈ భాగమే కేంద్రకం. ఇది కణానికి మెదడు లాంటిది. ఇంగ్లీష్లో న్యూక్లియస్ అంటారు దీనినే. ఈ కేంద్రకమే జీవకణంలో జరిగే వివిధ జీవక్రియలను నిరంతరం పర్యవేక్షించడమే కాకుండా నియంత్రిస్తూ కూడా ఉంటుంది. అంటే సూపర్వైజింగ్ అండ్ కంట్రోలింగ్ అన్నమాట.
కేంద్రకం చుట్టూ మరియు జీవకణం అంతా నిండి ఉన్న ఈ ద్రవాన్ని కణద్రవ్యం అంటారు. ఇంగ్లీష్లో సైటోప్లాజం అంటారు. జీవకణంలో ఉండే అన్ని భాగాలు ఈ కణద్రవ్యంలో తేలుతూ ఉంటాయి. ఈ చిన్న చిన్న నిర్మాణాలు మైటోకాండ్రియా. ఇవి కణానికి కావలసిన శక్తిని అందిస్తాయి. ఈ చుక్కల్లా కనిపిస్తున్నవి రైబోసోమ్లు. ఈ గొట్టాల వంటి నిర్మాణం ఎండోప్లాస్మిక్ రెటిక్యులం, ఇంకా గాల్జీ అపారటస్, చివరగా లైసోసోమ్లు ఇంకా వాక్యూల్స్.
ముందు చూసిన వీడియోలో గమనించారా, జీవకణం యొక్క బయటి భాగం అంటే సెల్ మెంబ్రేన్ మీకు కనిపించింది కదా. ప్రతి జీవకణానికి రక్షణగా ఒక కవచంలా ఉండే ఈ బయటి పొర గురించి మాట్లాడుకుందాం. దీనిని కణ పొర లేదా కణ త్వచం అంటారు. ఇంగ్లీష్లో సెల్ మెంబ్రేన్ అంటారు. ఈ కణ పొరను ఒక ఇంటికి ఉన్న గేటు లేదా గోడలాగా ఊహించుకోండి. ఎలాగైతే గేటు మనకు అవసరమైన వారిని లోపలికి రానిచ్చి అనవసరమైన వారిని ఆపుతుందో, అలాగే ఈ కణపొర కూడా కణానికి అవసరమైన పోషకాలను, ఆక్సిజన్ను, నీటిని లోపలికి అనుమతిస్తుంది. అదే సమయంలో కణంలో తయారైన వ్యర్థ పదార్థాలను బయటకు పంపిస్తుంది. అంతేకాక హానికరమైన వాటిని లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. గమనించవలసిన విషయం, జీవకణానికి బయట ఉండే కణత్వచం లేదా సెల్ మెంబ్రేన్కు అనేక సూక్ష్మ ద్వారాలు ఉంటాయి. కానీ ఈ ద్వారాలన్నీ కూడా ఎప్పుడూ తెరచి ఉండవు, అట్లాగే ఎప్పుడూ మూసి కూడా ఉండవు. ఆ జీవకణంలో జరిగే జీవక్రియలను బట్టి తదనుగుణంగా ఆ రంధ్రాలు తెరుచుకోవడము, మూసుకోవడము జరుగుతుంది. అందుకే కణత్వచం అనేది కణానికి ఒక ముఖ్యమైన కాపలాదారు లాంటిది. ఇది కణం యొక్క ఆకృతిని కాపాడటంలో కూడా సహాయపడుతుంది. ఇది లేకుండా కణం లోపలి భాగాలు చెల్లాచెదురైపోతాయి. సరే, మనం కణ పొరగుండా లోపలికి వచ్చేశాం. ఈ జీవకణం లోపల ఉన్న ఈ జెల్లీ లాంటి ద్రవాన్ని చూశారా? దీనినే కణ ద్రవం అంటారు. అంటే జీవకణాన్ని ఒక గది లేక సెల్గా అనుకుంటే ఆ కణం నిండా లేక సెల్ నిండా ఒక ద్రవం ఉంటుంది. ఆ ద్రవాన్నే సైటోప్లాజం లేదా కణద్రవం అంటారు. కణద్రవాన్ని ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఊహించుకోండి.
ఎలాగైతే ఫ్యాక్టరీ ఫ్లోర్లో యంత్రాలన్నీ ఉంటాయో, అలాగే ఈ కణద్రవంలో కణం యొక్క ఇతర ముఖ్యమైన భాగాలన్నీ తేలుతూ ఉంటాయి. ఈ భాగాలను మనం ఆర్గనెల్స్ అని పిలుస్తాం. కణద్రవం యొక్క ముఖ్యమైన పని ఈ ఆర్గనెల్స్ అన్నింటినీ వాటి వాటి స్థానాల్లో పట్టి ఉంచడం. ఇది కణానికి ఒక ఆకారాన్ని ఇవ్వడంలో సహాయపడుతుంది. అంతేకాదు, కణంలో జరిగే చాలా ముఖ్యమైన రసాయన చర్యలు ఇక్కడే జరుగుతాయి. పోషకాలు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళడానికి కూడా ఇది ఒక మార్గంలా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కణం యొక్క జీవనాధారమైన ద్రవం. ఇప్పుడు చూడబోయే ఇంకో వీడియోలో కూడా ఈ స్థితిని మనం గమనించవచ్చు.
ఇప్పుడు మనం కణంలో అత్యంత ముఖ్యమైన భాగానికి వచ్చాం. కణం మధ్యలో స్పష్టంగా కనిపిస్తున్న ఈ నిర్మాణమే కేంద్రకం. దీనినే ఇంగ్లీష్లో న్యూక్లియస్ అని పిలుస్తారు. దీనిని కణం యొక్క మెదడు లేదా కంట్రోల్ రూమ్ అని పిలవచ్చు. ఒక ఫ్యాక్టరీకి మేనేజర్ ఎలాగో కణానికి కేంద్రకం కూడా అంతే. కణం ఏం చేయాలి, ఎలా పెరగాలి, ఎప్పుడు విభజన చెందాలి, ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలన్నీ కేంద్రకమే తీసుకుంటుంది. కేంద్రకం యొక్క మరో ముఖ్యమైన పని మన జన్యు సమాచారాన్ని భద్రపరచడం. మన జుట్టు రంగు నుండి మన ఎత్తు వరకు ప్రతిదీ నిర్దేశించే బ్లూప్రింట్ ఇక్కడే ఉంటుంది. ఆ బ్లూప్రింట్నే మనం డిఎన్ఏ అని అంటాం. ఈ డిఎన్ఏ కేంద్రకం లోపల చాలా భద్రంగా ఉంటుంది. డిఎన్ఏ పూర్తి పేరు డిఆక్సీరైబో న్యూక్లిక్ యాసిడ్ అని మీకు తెలుసు కదా. కేంద్రకం మధ్యలో ఈ చిన్న చుక్కలాంటి భాగాన్ని చూసారా? దీనిని కేంద్రకాంశం లేదా న్యూక్లియోలస్ అంటారు. ఇది రైబోసోమ్లను తయారు చేసే ఫ్యాక్టరీ లాంటిది. ఆ రైబోసోమ్ల గురించి మనం త్వరలో తెలుసుకుందాం. కేంద్రకం కణానికి మెదడు లాంటిది అయితే కణానికి శక్తినిచ్చే ప్రదేశాలు కూడా ఉండాలి కదా. ఇప్పుడు మనం ఆ ప్రదేశాల గురించే తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ నిర్మాణాలనే మైటోకాండ్రియా అంటాం. ఒక్కటే ఉంటే మైటోకాండ్రియన్ అని, రెండు అంతకు మించి ఉన్నప్పుడు మైటోకాండ్రియా అని అంటారు. సాధారణంగా ఇవి అనేకం ఉంటాయి. వీటిని కణం యొక్క పవర్ హౌస్ లేదా బ్యాటరీలు అని పిలుస్తారు. ఒక బండి నడవడానికి పెట్రోల్ ఎలా అవసరమో మన కణం పనిచేయడానికి శక్తి అలాగే అవసరం. కణానికి అవసరమైన ఆ శక్తిని తయారు చేసే ఫ్యాక్టరీలే ఈ మైటోకాండ్రియా. ఇవి మనం తిన్న ఆహారాన్ని, పీల్చిన ఆక్సిజన్ను ఉపయోగించుకుని కణానికి కావలసిన శక్తిని నిరంతరం తయారు చేస్తూ ఉంటాయి. ఈ శక్తి వలనే కణం పెరగగలదు, విభజన చెందగలదు మరియు తన పనులన్నీ చేసుకోగలదు.
మన శరీరంలో ఏ భాగాలకు ఎక్కువ శక్తి అవసరమో ఆయా భాగాలలో మైటోకాండ్రియా ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు మన కండరాల కణాలలో ఈ మైటోకాండ్రియాలు వేల సంఖ్యలో ఉంటాయి.
రైబోజోమ్లు మరియు ఎండోప్లాస్మిక్ రెటిక్యులం. జీవకణానికి మెదడు, శక్తి కేంద్రం ఉన్నాయి. మరి ఆ శక్తిని ఉపయోగించి వస్తువులను తయారుచేసే ఫ్యాక్టరీలు కూడా ఉండాలి కదా? ఇక్కడే మనకు రైబోజోమ్లు అంటే ప్రోటీన్ ఫ్యాక్టరీలు మరియు ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అంటే కణం యొక్క రవాణా వ్యవస్థ పరిచయమవుతాయి. ముందుగా ఈ చిన్న చిన్న చుక్కలను చూడండి. ఇవే రైబోజోమ్లు. ఇవి జీవకణం యొక్క ప్రోటీన్ ఫ్యాక్టరీలు. ప్రోటీన్లు అనేవి కణం యొక్క ముఖ్యమైన బిల్డింగ్ బ్లాక్స్. జీవకణం చేసే దాదాపు అన్ని పనులకు ఈ ప్రోటీన్లు అవసరం. కేంద్రకం నుండి వచ్చే ఆదేశాల ప్రకారం ఈ రైబోజోములు ప్రోటీన్లను తయారుచేస్తాయి. ఈ రైబోజోములు అతుక్కుని ఉన్న ఈ పెద్ద గొట్టాల వంటి నిర్మాణమే ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అంటారు. ఇది కణం యొక్క రవాణా వ్యవస్థ లేదా అసెంబ్లీ లైన్ లాంటిది. ఇందులో రెండు రకాలున్నాయి. రైబోజోములు అతుక్కుని ఉన్న ఈ భాగాన్ని గరుకు ఈఆర్ అంటారు. రైబోజోములు తయారు చేసిన ప్రోటీన్లు ఇక్కడికి వచ్చి సరిగ్గా మడవబడి ప్యాక్ చేయబడతాయి. రైబోజోములు లేని ఈ నునుపైన భాగాన్ని నునుపు ఈఆర్ అంటారు. దీని పని వేరు. ఇది కొవ్వులను అంటే అంటే లిపిడ్స్ను తయారు చేస్తుంది మరియు కణంలోని విషపదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. గాల్జీ అపారటస్. ఫ్యాక్టరీలో వస్తువులు అంటే ప్రోటీన్లు మరియు కొవ్వులు తయారయ్యాక వాటిని సరైన ప్రదేశానికి పంపాలి కదా? ఆ ముఖ్యమైన పన్ని చేసేదే ఈ గాల్జీ అపారటస్ అంటారు. దీనిని కణం యొక్క పోస్టాఫీస్ లేదా షిప్పింగ్ డిపార్ట్మెంట్ అని కూడా చెప్పవచ్చు. ఎండోప్లాస్మిక్ రెటిక్యులం నుండి పంపబడిన ప్రోటీన్లు మరియు కొవ్వులు ఇక్కడికి చేరుకుంటాయి. ఇక్కడ ఆ ప్రోటీన్లకు కొన్ని చివరి మార్పులు చేసి, వాటిని వర్గీకరించి, వాటిపై చిరునామా లాంటి ట్యాగ్ వేసి చిన్న చిన్న బుడగల్లాంటి సంచులలో ప్యాక్ చేస్తుంది. ఈ సంచులను వెసికిల్స్ అంటారు. ఆ తర్వాత ఈ ప్యాకేజీలు కణంలో వాటికి కేటాయించిన ప్రదేశానికి లేదా కొన్నిసార్లు జీవకణం బయటకు కూడా పంపబడతాయి. ఈ విధంగా జీవకణం యొక్క అన్ని భాగాలకు అవసరమైనవి సరిగ్గా అందుతాయి. లైసోజోమ్లు. ప్రతి ఫ్యాక్టరీలో వస్తువులు తయారవ్వడమే కాకుండా చెత్త మరియు పాత యంత్రాలు కూడా ఉంటాయి కదా. మరి జీవకణంలో ఈ శుభ్రపరిచే పని ఎవరు చేస్తారు? ఆ పనిచేసేవే ఈ చిన్న సంచుల్లాంటి లైసోజోమ్లు. వీటిని కణం యొక్క రీసైక్లింగ్ సెంటర్ లేదా శుభ్రపరిచే సిబ్బంది అని పిలువవచ్చు. ఇవి చాలా చిన్నవిగా కనిపించినా వీటి లోపల చాలా శక్తివంతమైన జీర్ణ రసాయనాలు అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి.
వీటి ముఖ్యమైన పని జీవకణంలోని పాత, పాడైపోయిన భాగాలను, అనవసరమైన పదార్థాలను మరియు బయట నుండి దాడి చేసే బ్యాక్టీరియా వంటి వాటిని నాశనం చేయడం. అవి వాటిని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి కణం మళ్లీ వాడుకునేలా చేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే లైసోజోమ్లు కణాన్ని శుభ్రంగా మరియు ఆరోగ్యంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. వాక్యూల్, సెంట్రోజోమ్ మరియు మైక్రోట్యూబ్యూల్స్. మన జీవకణం యొక్క పర్యటన చివరి దశకు చేరుకుంది. ఇప్పుడు మనం జీవకణం యొక్క నిల్వగది మరియు దాని నిర్మాణానికి సహాయపడే భాగాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న సంచులలాంటివి వాక్యూల్స్ లేదా రిక్తికలు. ఇవి కణం యొక్క స్టోరేజ్ ట్యాంకుల్లాంటివి. ఇవి నీరు, ఆహారం మరియు వ్యర్థ పదార్థాలను తాత్కాలికంగా నిల్వచేస్తాయి. ఇప్పుడు జీవకణం యొక్క ఆకారం మరియు నిర్మాణాన్నిచ్చే సంస్థ గురించి మాట్లాడుకుందాం. జీవకణం అంతటా విస్తరించి ఉన్న ఈ సన్నని గొట్టాలను మైక్రోట్యూబ్యూల్స్ అంటారు. ఇవి జీవకణానికి ఒక అస్థిపంజరంలాగా పనిచేసి దానికి ఒక నిర్దిష్ట ఆకారాన్ని ఇస్తాయి. ఆర్గనెల్స్ జీవకణంలో ఒక చోటు నుండి మరొక చోటికి ప్రయాణించడానికి ఇవి దారుల్లాగా కూడా ఉపయోగపడతాయి. ఈ మైక్రోట్యూబ్యూల్స్ను నిర్వహించే ఈ ముఖ్య కేంద్రాన్ని సెంట్రోజోమ్ అంటారు. జీవకణం విభజన చెందేటప్పుడు, అంటే ఒక జీవకణం రెండు జీవకణాలుగా మారేటప్పుడు ఈ సెంట్రోజోమ్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. చూశారు కదా, ఒక చిన్న జీవకణం లోపల ఎంత పెద్ద ప్రపంచం ఉందో! కణపొర నుండి కేంద్రకం వరకు, మైటోకాండ్రియా నుండి రైబోజోమ్ల వరకు ప్రతి భాగం దాని పనిని సమర్థవంతంగా చేస్తూ ఉంటుంది. ఇదంతా కలిసి ఒక టీంలా పనిచేస్తూ మన శరీరాన్ని ఆరోగ్యంగా, చురుగ్గా ఉంచుతుంది. మన శరీరం లక్షల కోట్ల జీవకణాలతో నిర్మించబడి ఉందని గుర్తుంచుకోండి. ప్రతి జీవకణం కూడా ఇలాగే తన పన్ని నిరంతరం చేసుకుంటూ ఉంటుంది. మానవ జీవకణం అనే ఈ సూక్ష్మ ప్రపంచం నిజంగా ప్రకృతి యొక్క ఒక అద్భుతమైన సృష్టి. ఈ అద్భుతాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవచ్చో మరింత స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో మీకు మానవ జీవకణం గురించి ఒక మంచి అవగాహనిచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను, మీ సందేహాలను, మీ ప్రశ్నలను తెలియజేయండి. ఇవే నా ప్రేరణ. ధన్యవాదాలు.